హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దామండి. అదేవిధంగా మీరు కూడా మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతాను అనమాట. ఒక సైడు మీ మీ పర్సన్ గురించి మీ మీ పర్సన్ గురించి పెడతానండి, ఇంకో సైడు మీ గురించి పెడతాను. తర్వాత మీకు గైడెన్స్ కూడా చూద్దామండి. మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ కూడా ఏంటనేది చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ ఏది ఏ జెండర్కైనా మీ ముందుకు వచ్చినప్పుడు ఇది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మీకు ఇది రెజోనేట్ అవుతుంది. ఇది కంప్లీట్ జనరల్ రీడింగ్ అండి, అండ్ టైమ్లెస్ రీడింగ్ కూడా. మీకు గనక ఏవి మెసేజెస్ అనేవి ఏ మెసేజెస్ అనేవి మీకు కనెక్ట్ అయితే ఆ మెసేజెస్ని మీరు తీసుకోండి, కానీ మెసేజెస్ ఏవైతున్నాయో అవి మీకు కావని అనుకోండి. ఫస్ట్ అయితే నేను రీడింగ్ అనేది చూస్తాను. అదే విధంగా మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడు ఎవరి లైఫ్ సిచ్యువేషన్ అయినా సరే వాళ్ళది వాళ్ళకి చూస్తేనే పర్సనల్గా వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ పర్సన్ గురించి ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చండి మీకు వ్యక్తిగతంగా. ఇట్లా జనరల్ రీడింగ్లో అనేది ఇక్కడ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, అందరి మెసేజెస్, అందరికి సంబంధించిన మెసేజెస్ అనేవి వస్తాయి అనమాట. పర్సనల్ రీడింగ్లో అయితేనే మీకు సంబంధించింది, మీ పర్సన్కి సంబంధించింది అనేది తెలుసు తెలుసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా అండి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే మీ మనీ గురించి, లేదంటే కెరియర్ గురించి, లేదంటే జాబ్ గురించి, బిజినెస్ గురించి, ఎనీ రీజన్ ఏదైనా కావచ్చు. దానికి మీకు ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఆస్ట్రాలజీ పరంగా చెప్పడం అయితే జరిగిద్ది. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ అయితే రీడింగ్ అనేది చూద్దామండి. ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ అనేవి ఇక్కడ పెడతాను, తర్వాత మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం అనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి. నేను కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చండి. అదేవిధంగా వాళ్ళ నేమ్ని కూడా మీరు ఒక త్రీ టైమ్స్ అనుకోవచ్చు. అనుకుంటే వాళ్ళ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. నేనైతే ఇప్పుడు కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది చూసే వ్యూవర్స్ గురించి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది చూసే వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు. Please universe connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. నేను షఫుల్ చేసేటప్పుడు కార్డ్స్ పెడుతున్నాయండి, పడిన కార్డ్స్ తీసుకుంటాను.
చూద్దామండి రీడింగ్ ఏమొస్తుంది అనేది. నేను కార్డ్స్ పెట్టినాక చెప్తాను. ఇక్కడ వచ్చి ఫస్ట్ వచ్చి the hierophant అని వస్తుంది, తర్వాత త్రీ ఆఫ్ సోర్స్ అని వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఫైవ్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. నెక్స్ట్ అండి నైట్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఆఫ్ వాన్స్ అని వస్తుందండి, ఫోర్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఏస్ ఆఫ్ కప్స్ అని వస్తుంది, page of cups, the world. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ఇక్కడ వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, the devil. Next వచ్చి ten of swords, the chariot. Bottom of the deck ఇక్కడ ఏస్ ఆఫ్ వాన్స్ అని వస్తుందండి, ఏస్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది, ఫైవ్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. చూద్దాము ఏమొస్తుంది అనేది. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ అని కూడా వచ్చింది అనమాట మీ పర్సన్ గురించి, హ్యాంగ్డ్ మ్యాన్. ఓకే అండి, కార్డ్స్ ఇటు పెడతాను, పెట్టినాక చూద్దాము రీడింగ్ అనేది. ఇక్కడ మీ గురించి కూడా ఫీలింగ్స్ అనేవి ఏమొస్తున్నాయి అనేది చూద్దామండి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది. సారీ సారీ అండి, మీరు ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి అనేది చూద్దాము. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ యూనివర్స్ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ పర్సన్ గురించి. ఇక్కడ the empress, next వచ్చి ఫైవ్ ఆఫ్ వాన్స్, నెక్స్ట్ వచ్చి five of pentacle, నెక్స్ట్ వచ్చి డెత్ కార్డ్ అండి. డెత్కి క్లారిఫికేషన్ చూద్దాము. డెత్ క్లారిఫికేషన్, డెత్ క్లారిఫికేషన్గా త్రీ ఆఫ్ స్వార్డ్స్ అని వచ్చిందండి. డెత్ క్లారిఫికేషను నెక్స్ట్ అనమాట. నెక్స్ట్ ఏం మెసేజెస్ వస్తున్నాయి మీ గురించి అనే, మీ పర్సన్ గురించి అనేది చూద్దాము. నెక్స్ట్ ఫైవ్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. మీకు ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ అండి క్యూన్ ఆఫ్ కప్స్. నెక్స్ట్ అండి నైన్ ఆఫ్ పెంటికల్. నెక్స్ట్ అండి the tower. Tower clarification చూద్దాం. The hanged man. Next చూద్దామండి nine of wands, the sun card, eight of pentacles, the fool card, knight of bottom of the deck knight of pentacles, three of cups, the chariot, ten of pentacles అండి. ఇట్లాంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ కూడా వస్తుంది. నేను చెప్తాను అనమాట రీడింగు, మీకు కార్డ్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను, చూపిస్తూనే చెప్తాను. ఇప్పుడైతే రీడింగ్ చూద్దామండి. ఫస్ట్ మీ పర్సన్ ఎలాగ ఫీల్ అయ్యారు అనేది చూద్దాము. మీ పర్సన్ మీ పర్సన్ అనేది మీ అంటే మీ లైఫ్లో చాలా హార్ట్ బ్రేక్ చేసినట్టు కనిపిస్తుందండి. హార్ట్ బ్రేక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. మీ లైఫ్ అంటే మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేశారన్నట్లు కనిపిస్తుంది. ఇక ఇక్కడ కనిపిస్తున్నాయండి రీజన్స్ కూడా ఉన్నాయన్నమాట, ఎందుకు హార్ట్ బ్రేక్ చేశారు అనే దానికి. ఇక్కడ ఏంటంటే ఫాస్ట్లో మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది బాగానే ఉందన్నమాట, చాలా ఎక్కువ అనమాట. అంటే మీ ఎమోషన్స్ కానీ వాళ్ళ ఎమోషన్స్ కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి అనమాట. ఓవర్ఫ్లో, మీరు ఎంతగా మీ పర్సన్ ఇష్టపడ్డారో వాళ్ళు కూడా అట్లానే ఇష్టపడ్డారు. ఇక్కడ ఫస్ట్ ఫాస్ట్లో అనమాట అండి. ఫాస్ట్లో అయితే చాలా ఎక్కువగా మిమ్మల్ని ఇష్టపడ్డారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. The world అంటే వాళ్ళు ఒక మీ మీరే ఒక ప్రపంచంలాగా వాళ్ళు చాలా ఫీల్ అయ్యారనమాట. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ అనే సిచ్యువేషన్ రాకముందు దాకా అండి ఇది జరిగింది. మీరే ఒక ప్రపంచంలాగా వాళ్ళు చాలా ఫీల్ అయ్యారనమాట. మీతో ఏమైనా చెప్పుకోవడం కానీ వాళ్ళ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ ఏమైనా కానీ, అంటే మంచి చెడులు అంటారు కదా, అవన్నీ చెప్పుకోవడం అయ్యే జరిగేది మీ లైఫ్లోకి.
అందుకని చాలా ఎక్కువగా మీతో ఒకటి కనెక్ట్ అయ్యారనమాట. వాళ్ళు కనెక్ట్ అయ్యారనేది కనిపిస్తుంది. అండ్ అదేవిధంగా మీ పైన చాలా అట్రాక్షన్ కూడా ఉంది మీ పర్సన్కి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా ఎక్కువ అట్రాక్షన్ అనేది మీ పర్సన్కి ఉంది అన్నట్లు కనిపిస్తుందండి. వీళ్ళు లైఫ్లో వీళ్ళు చాలా వీళ్ళు కొంచెం నెగిటివ్ పర్సన్స్ అని కూడా చెప్పొచ్చు. ఎక్కడ నెగిటివ్ పర్సన్స్ ఏమొస్తుందంటే వీళ్ళు అంటే వీళ్ళు వీళ్ళకి ఎడిక్షన్స్ కూడా ఉండి ఉండొచ్చు అండి. ఎడిక్షన్స్ అంటే వీళ్ళకి ఏదైనా డ్రగ్స్ హ్యాబిట్స్ కానీ, లేదంటే డ్రింకింగ్ హ్యాబిట్స్ కానీ, ఇట్లాంటి అంటే మల్టీ రిలేషన్స్ ఇటువంటి ఇవన్నీ వీళ్ళ ఈ పర్సన్కి ఉన్నాయన్నట్లు కనిపిస్తుంది. అదే విధంగా అండి వీళ్ళకి వీళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వీళ్ళు తీసుకొచ్చి పెట్టినాక వీళ్ళకి వాళ్ళ వల్ల చాలా పెయిన్ అనేది కలిగింది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మిమ్మల్ని ఏ విధంగా అయితే వాళ్ళు పెయిన్కి గురి చేశారో మీ మీ కనెక్షన్లో మిమ్మల్ని ఎంతైతే వాళ్ళు పెయిన్ బాధ పెట్టారో అదే విధమైన బాధ అనేది ఇప్పుడు వాళ్ళు పడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అదే బాధ ఇప్పుడు మీ పర్సన్ అనుభవిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. చాలా అంటే చాలా పెయిన్లో ఉన్నారనమాట వీళ్ళు. ఎందుకంటే మిమ్మల్ని సాధారణంగా వీళ్ళు బాధ పెట్టలేదండి, చాలా అంటే చాలా ఎక్కువగా బాధ పెట్టారనమాట. కారణం ఉన్నా లేకపోయినా మిమ్మల్ని తిట్టడం, అరవడం, మిమ్మల్ని ఎక్కువ కసురుకోవడం, మిమ్మల్ని దూరం పెట్టడము, ఇట్లా ప్రతిసారి మిమ్మల్నితో ఎక్కువ గొడవ పడడము ఇలాంటివి అనమాట ఎక్కువ చేశారనమాట మీ లైఫ్లో. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఎక్కువ చాలా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగినాయి మీ రిలేషన్లో, చాలా గొడవలు అనేవి పడ్డారన్నట్లు కనిపిస్తుంది అనమాట ఇక్కడ. దాని అన్నిటి చాలా అయితే చాలా పెయిన్ మీరు అనుభవించారనమాట మీ పర్సన్ వల్ల. ఎంత పెయిన్ అయితే మీరు అనుభవించారో మీ పర్సన్ వల్ల, ఇక్కడ మీ కార్డ్స్ కూడా ఉందండి, వచ్చినప్పుడు నేను చెప్తాను. చాలా అంటే చాలా పెయిన్ అనేది అనుభవించారు. అదే సేమ్ టైం ఇప్పుడు మీ పర్సన్ కూడా ఎట్ the same time అనమాట, అది ఇప్పుడు మీ పర్సన్ అనుభవిస్తున్నారు వాళ్ళ లైఫ్లో అనేది కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు చేసుకున్నదే అనమాట, ఇది ఎవరు చేసుకున్నది వాళ్ళకే అనమాట. అటువంటి ఎనర్జీస్ అనమాట ఇక్కడ. అంటే ఎవరు గొయ్యి తీసుకుంటే ఆ గొయ్యిలో వాళ్ళే పడతారు కదా, అట్లాగే మీ పర్సన్ చేసిన పనికి వాళ్ళే ఇప్పుడు ఆ పెయిన్ అనుభవిస్తున్నారు ఇక్కడ థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ వలన అన్నట్లు కనిపిస్తున్నాయి అనమాట. చాలా చాలా మీరంటే చాలా లస్ట్ ఉంది, అంటే మీ మధ్య అంటే కెమిస్ట్రీ అనేది చాలా ఫీల్ అవుతారన్నమాట మీ పర్సన్. అటువంటి ఎనర్జీస్ అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినాక మీ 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 ఇద్దరి మధ్య కెమిస్ట్రీ అంటే కొంతమంది ఫిజికల్ కలిసి ఉండొచ్చు, ఇక్కడ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. దానికి మీ వాళ్ళు మీ పర్సన్ అయితే మీ మీద చాలా లస్ట్ అనేది ఫీల్ అవుతారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా మందికి అండి మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని మీకు చాలా హామీలు కూడా ఇచ్చి ఉండొచ్చు అనమాట. మీకు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని కమిట్మెంట్ ఇవ్వాలి అనుకోని అంటే కమిట్మెంట్ ఇస్తానని కూడా మీకు చెప్పు ఉండొచ్చు అనమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని వాళ్ళు ఏ అనుకోని ఉండొచ్చు, మీకు చెప్పి కూడా ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తుంది. ఇవన్నీ ఫాస్ట్లు అనమాట. మిమ్మల్ని చాలా మ్యారేజ్ చేసుకోవాలని ఇష్టపడ్డారు, కానీ ఇక్కడ ఈ పర్సన్ ఎప్పుడైతే వచ్చారో ఇంకా థర్డ్ పర్సన్ అనేవాళ్ళు అప్పటి నుంచి వీళ్ళ బిహేవియర్లో చాలా మార్పులు అనేవి వచ్చాయి అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ ఎనర్జీస్ అయితే అలానే ఉన్నాయన్నమాట. మీతో గొడవలు పడడం కానీ, ఆర్గ్యుమెంట్స్ చేయడం కానీ, తిట్టడం కానీ ఇలాంటివన్నీ చాలా చేశారు మీ లైఫ్లో అనేది కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ అనేవాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా, మీకు మీకు న్యాయం చేయకుండా అండి, మీ రిలేషన్ మీ ఇద్దరు రిలేషన్లో థర్డ్ పర్సన్కి న్యాయం చేశారనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి ఇక్కడ. అటువంటి ఎనర్జీస్ అనేవి వస్తున్నాయి. మీరు ఎన్నో కలలు కన్నారండి మీ పర్సన్ గురించి, కానీ వీళ్ళు ఏంటి అంటే ఆ కలలన్నిటినీ వమ్ము చేశారన్నట్టు కూడా చెప్పొచ్చండి. ఇక్కడ చాలా అంటే చాలా మీరు చాలా ఆశలు పెట్టుకున్నారన్నమాట మీ పర్సన్ లైఫ్లో ఉండాలని, హ్యాపీగా ఉండాలని మీరు చాలా అయితే చాలా కలలు కన్నారండి. చాలా న్యూ బిగినింగ్ మీ మీ పర్సన్ మీకు ఒక మంచి కమిట్మెంట్ ఇస్తారని చాలా అయితే చాలా ఆశలు పెంచుకొని ఉన్నారన్నమాట మీరు. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. మీ రిలేషన్ బాగా ఫర్దర్గా గ్రో అవుతుందని కూడా మీరు చాలా కలలు కన్నారనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి అనమాట. మిమ్మల్ని మీ రిలేషన్లో వాళ్ళు చాలా స్టక్ చేశారు, కానీ ఇప్పుడు ఇప్పుడు దానికి పశ్చాత్తాప పడుతున్నారండి, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే ఫాస్ట్లో స్టక్ అయిపోయినారనమాట వాళ్ళు. ఎందుకంటే మీ దగ్గర ఉన్న emotions third party third party దగ్గర వీళ్ళకి అటువంటి ఎమోషన్స్ అనేవి దొరకలేదనమాట. ఎందుకంటే మీ మాటలు మీ మాటలు ఏవైతే ఉన్నాయో దానికి మీ మీ ఇక్కడ అక్కడ ఉన్న థర్డ్ పార్టీకి చాలా వేరనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. కానీ మీ పర్సన్ మాత్రం థర్డ్ పార్టీకి భయపడడం కానీ, లేదంటే థర్డ్ పార్టీ కొంచెం కంట్రోలింగ్ పర్సన్ అయి ఉండొచ్చు. అటువంటి అటువంటి వాటి వల్ల కూడా ఈ పర్సన్ అనేవాళ్ళు మీద ముందుకు రాలేక అక్కడే స్టక్ అయిపోయి ఉండొచ్చండి. అటువంటి ఎనర్జీస్ కూడా ఉన్నాయి అనమాట. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. చాలా ఆప్షన్స్ అనేవి వీళ్ళు సెలెక్షన్ చేసుకున్నారనమాట. వాళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా అని చెప్పి వీళ్ళు ఆ ఎనర్జీలో అనమాట. అంటే ఎక్కువ మల్టీ రిలేషన్లు, కలలు ఎక్కువ కనడం, రిచ్గా ఉండాలనుకోవడం, కోరికలు చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నట్లు కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. చాలా డ్రీమ్స్ అనేవి వీళ్ళకు ఉన్నాయి, ఉన్నాయి లేని లేని ఉన్నట్లు కూడా ఊహించుకొని ఉండొచ్చండి. అటువంటి ఇల్యూషన్స్ ఎక్కువ ఉన్నాయి మీ పర్సన్కి అన్నట్లు కనిపిస్తుందండి. వాళ్ళని వాళ్ళే కట్టేసుకున్నారు అన్నట్లు ఫీల్ అయిపోతున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళని వాళ్ళే బంధించేసుకున్నారనమాట. అంటే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాలేక, అంటే వాళ్ళ వాళ్ళకి మీ మొహం అనేది చూపించలేక, ఫేస్ అనేది చూపించలేక వాళ్ళు చేసిన తప్పులకి ఇక్కడ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు కదా, దానికి వాళ్ళు స్టక్ అయిపోయారు ఉన్నారన్నమాట. అంటే ఏం తెలియాలి, దారున్నా కానీ వీళ్ళు ముందుకి రావట్లేదు అనమాట, స్టక్ అయిపోయి ఉన్నారనమాట. ఆలోచిస్తున్నారు, థింకింగ్ అయితే చేస్తున్నారు అంటే అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి అనమాట మీ పర్సన్ అనేవాళ్ళు. మీ మీద చాలా పొసెసివ్నెస్ ఉంది. ఇక్కడే చెప్పాను ఇందాక మీకు లస్ట్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయని. చాలా ఎక్కువ పొసెసివ్నెస్ ఉంది, మీరంటే చాలా ఇష్టం అన్నట్లుగా కనిపిస్తుందండి ఈ పర్సన్కి. అంటే మీ మీ ఫీలింగ్స్ అన్నిటిని వాళ్ళు హోల్డ్ చేస్తున్నారనమాట. ముందుకు రారు, వెనక్కి పోరు అనమాట. మిమ్మల్ని కూడా స్టక్ చేశారు అన్నట్లు కనిపిస్తుంది. అటువంటి ఎనర్జీస్ అనేవి ఉన్నాయి. ఈ పర్సన్కి చాలా మనీ మైండెడ్ పర్సన్ కూడా అని అర్థమవుతుందండి. మనీ అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అని కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎనర్జీస్ అయితే అలానే ఉండేయండి.
ఇక్కడ నాకైతే అదే చూపిస్తుంది. ఇదంతా ఫాస్ట్ అండి, ఇదంతా ఫాస్ట్లో మీ పర్సన్ ఈ విధంగా ఆలోచి అంటే ఫాస్ట్లో అంటే అంటే అండి ఫాస్ట్లో ఈ విధంగా అంతా మేము మీ పట్ల వాళ్ళంతా నెగిటివ్గా చేశారండి. అటువంటి ఎనర్జీస్ అనమాట. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ గురించి ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది చెప్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారనమాట. చాలా మధ్యలో చాలా ఇబ్బందులు ఉన్నాయని మీ పర్సన్కి తెలుసు అనమాట. ఎందుకంటే వాళ్ళు వచ్చినా మీరు యాక్సెప్ట్ చేయొచ్చు, చెయ్యకపోవచ్చు, లేదంటే అక్కడ థర్డ్ పార్టీ రా రానికుండా స్టక్ కూడా చేయొచ్చు. ఈ మధ్యలో ఇటువంటి కారణాలు కూడా ఉండొచ్చు అనమాట. చాలా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట మీ రిలేషన్కి. కానీ వీళ్ళు మీ పట్ల చాలా ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేశారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అయితే ఫాస్ట్లో చేసిన గతంలో చేసిన తప్పులన్నీ వాటిని ఇప్పుడు వాళ్ళు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. కానీ అటువంటి తప్పులు చేయకూడదు అనే మనసులో వీళ్ళకి ఆలోచన ఉందండి. కానీ వీళ్ళు యాక్షన్ మరి తీసుకుంటారా లేదా అనేది ఇక్కడ కన్ఫ్యూజన్. ఎందుకంటే ఇక్కడ యాక్షన్ కార్డు వచ్చింది కానీ యాక్షన్ ఉంది కానీ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. మిమ్మల్ని వాళ్ళు ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా ఉందండి. కొంతమందికి అయితే ట్రెడిషనల్ ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీ పర్సను మీకు మీ భార్యకి మీ భర్తకు మధ్య మధ్యలో ఎవరైనా థర్డ్ పార్టీ వచ్చుంటే వాళ్ళు ఆ రిలేషన్ వదులుకొని మళ్ళీ మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. అది ఎవరికైనా వర్తిస్తుందండి, మేల్కైనా ఫీమేల్ కన్నా. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. లేదా మధ్యలో ఎవరైతే ఉంటారో అంటే మీకు భార్యకు కానీ భర్తకు మధ్యలో వాళ్ళ వాళ్ళ అదే థర్డ్ పార్టీ అయితే వాళ్ళ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఏ రిలేషన్ అయినా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ కూడా కనిపిస్తుంది అనమాట. కానీ ఈ పర్సన్ అనేవాళ్ళు కొంచెం ఇన్మెచ్యూర్డ్గా ఆలోచించారు కాబట్టి మీ రిలేషన్ గురించి వీళ్ళు వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి ట్రెడిషనల్గా అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ ఏది ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ అన్ని సిచ్యువేషన్స్ సంబంధించే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మ్యారేజ్ కాని వాళ్ళైతే మీకు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ అనే వాళ్ళు ఇక్కడ ఏగలేకపోతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. ఇక్కడ వీళ్ళు ఏదైతే ఇష్టమని ఇష్టపడి వెళ్ళారో అక్కడ వీళ్ళకి అన్ని జరిగినవన్నీ అవమానాల్లాగే కనిపిస్తున్నాయండి. వీళ్ళు ఏది ఎక్కువ ఆశించి వెళ్ళారో ఆడ వాళ్ళకి జరిగింది అక్కడైతే వాళ్ళు అది ఎక్కడ వాళ్ళకి అది వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటైతే ఆడ నుంచి ఎక్స్పెక్ట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా భిన్నంగా వచ్చిందనమాట. అక్కడ అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దామండి. మీరు అసలు ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి అనేది చూద్దాము.
మీరండి చాలా సాఫ్ట్గా ఉన్నారనమాట. ఫాస్ట్లో అండి మీ ఎనర్జీ, చాలా మదర్లీ నేచర్ ఉంది. మీరంటే చాలా మీ పర్సన్కి అంటే మీరు చాలా కష్టపడే స్వభావం ఉంది. మీ పని మీరు ఏదో చేసుకుంటూ మీ వర్క్ మీరు చేసుకొని సాఫ్ట్గా వెళ్ళిపోయే ఒక సాఫ్ట్ నేచర్ అనమాట మీది. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి ఇక్కడండి. కొంతమందికి కన్సీవ్ అయ్యే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి మ్యారేజ్ అయిన వాళ్ళకైతే. లేదంటే చిల్డ్రన్ గురించి కూడా ఆలోచించవచ్చు, అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట ఇక్కడ. ఇక్కడ వస్తున్న ఏది వస్తే నేను అది చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చండి, మీరు చాలా అంటే కష్ట మీ స్వభావం కానీ నేచర్ కానీ అన్ని యాటిట్యూడ్ కానీ మీ పర్సన్కి నచ్చే మీ రిలేషన్లోకి వచ్చారండి వాళ్ళు. మీ నేచరు అన్నీ వాళ్ళు ఇష్టపడ్డారన్నమాట. ఇష్టపడే మీ లైఫ్లోకి వాళ్ళు రావడం అయితే జరిగింది. మీ బ్యూటీని చూసి కానీ ఏదైనా సరే వచ్చిన వాళ్ళు సక్రమంగా ఉన్నారంటే ఈ రిలేషన్కి వాల్యూ ఇవ్వకుండా పోయారండి. ఈ పర్సన్ వాల్యూ అనేది ఇవ్వలేదనమాట. అంటే మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వలేదనమాట. మీ రిలేషన్ అనేది నెగ్లెక్ట్ చేశారనమాట. వీళ్ళ ప లెక్కలో కూడా అంటే ఈ రిలేషన్ ఒక అంటే స్ట్రాంగ్ అయిన రిలేషన్ అనేది వీళ్ళు ఫాస్ట్లో అయితే అలా ఆ విధంగా ఆలోచించలేదనమాట. ఎందుకంటే ఈ పర్సన్ కొంచెం హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి కాబట్టి రిలేషన్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదన్నమాట ఈ పర్సన్. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. దానికి మీరు అనేది చాలా చాలా అనేది చాలా పెయిన్ చూశారు మీరు కూడా అండి. చాలా అంటే చాలా ఎక్కువ బాధపడ్డారు అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ జెండర్ ఏదైనా పర్లేదండి, మీరు లేడీ చూస్తే జెంట్ అని, జెంట్ చూస్తే లేడీ అని అనుకోవచ్చు అనమాట. అంత ఎక్కువగా ఫీల్ అయ్యారన్నమాట మీరు. అంత పెయిన్ మీరు ఎప్పుడు ఎక్కడ కూడా అనుభవించి ఉండే ఉండకపో ఉండొచ్చు అనమాట ఏ విషయంలో కానీ. కానీ ఈ పర్సన్ వల్ల మీరైతే చాలా పెయిన్ చూశారు అన్నట్లు కనిపిస్తుందండి. మీరు కూడా చాలా గొడవలు అయినాయి మీ ఇద్దరి మధ్య, గొడవలు చాలా ఆర్గ్యుమెంట్స్ అయినాయి అనమాట. మీ పర్సన్ దాంట్లోనూ అదే వచ్చింది, ఇక్కడ కూడా అదే వచ్చింది అనమాట ఎనర్జీ. మీ దాంట్లోనూ అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. చాలా గొడవలు అనేవి జరిగినాయి మీ ఇద్దరి మధ్య ఈ విషయం వలన, ఈ థర్డ్ పార్టీ వలన చాలా గొడవలు అయితే జరిగినాయి అన్నట్లు కనిపిస్తుందండి. ఈ పర్సన్ మనీకి అట్రాక్ట్ అయ్యి మీ నుంచి దూరం అయ్యి కూడా ఎల్లుండొచ్చండి. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. వీళ్ళ వీళ్ళ లైఫ్లో కొంచెం ఏయో మనీ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట మీ పర్సన్. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి మీ పర్సన్. మీరు కూడా చాలా ఫాస్ట్ గురించి చాలా ఎక్కువగా ఆలోచించారు, థింకింగ్ చేశారు, స్టక్ అయిపోయారు. ఎందుకంటే మీ పర్సనే మిమ్మల్ని అట్లా స్టక్ చేసేసారనమాట. ఏ నిర్ణయం తీసుకోకుండా మీ విషయంలో మిమ్మల్ని స్టక్ చేశారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అనేవి చూడండి. ఇక్కడ డెత్ క్లారిఫికేషను, చాలా పెయిన్ అనేది అనుభవించారు ఈ థర్డ్ పార్టీ వల్ల. మీ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది అన్నట్లు కనిపించింది అనమా వస్తుంది అనమాట ఇక్కడ ఎనర్జీస్. చాలా పెయిన్ని మీ పర్సన్ మిమ్మల్ని అంత పెయిన్ని గురి చేశారు అన్నట్లుగా వస్తున్నాయి అనమాట ఇక్కడ ఎనర్జీస్. అయితే అండి ఇదంతా ఫాస్ట్, ఇదంతా ఫాస్ట్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు ఈ ఎనర్జీలో ఉన్నారండి. ఇక్కడ చాలా హీలింగ్ అనేది జరిగిందనమాట. మీ మధ్య మీ మీరు మీ పర్సన్ గురించి ఎక్కువ అయిపోయిందండి. మీ పర్సన్ గురించి మీరు ఆలోచించి ఆలోచించి పెయిన్ అనుభవించి బాధపడి హీల్ అయ్యి ప్ర ప్రస్తుతం మీ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది. మీరు ఇక్కడ ఇప్పుడు ఎక్కువ మనీ గ్రో గురించి ఆలోచిస్తున్నారు అనమాట. గ్రోత్ గురించి, మీ కెరియర్ గురించి, అన్ని మీ హెల్త్ గురించి, మీ బ్యూటీ గురించి, లేదంటే మీ ఫ్యామిలీ గురించి చూసుకోవడం అయినా అన్ని విధాల సెల్ఫ్ ఫీలింగ్ అయ్యింది అనమాట. మీలో సెల్ఫ్ ఫీలింగ్ అవుతుంది కొంతమందికి, లేదంటే అయింది అనమాట. మీలో చాలా మార్పులు, చేంజెస్ అనేవి జరిగాయి అన్నట్లు కనిపిస్తుంది. ఈ సాఫ్ట్ నేచర్ నుంచి మీరు కొంచెం ఇప్పుడు వచ్చి మీ గురించి మీరు ఎక్కువగా ఆలోచించే పొజిషన్కి వచ్చారు. ఒక పాస్ట్లో అయితే మీ పర్సన్ గురించి ఆలోచించారు, చాలా మదర్లీగా మీరు ప్రేమను అందించారనమాట. వాళ్ళది వాళ్ళకి ప్యూర్ లవ్ అనేది మీరు అందించారనమాట. కానీ ప్రజెంట్లో అయితే మీ గురించి మీరు, మీ పర్సన్ గురించి కాకుండా ఇప్పుడు మీ గురించి మీరు ఎక్కువ హీల్ చేసుకొని మీ గురించి మీరు ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ ఎనర్జీస్ అనేవి చాలా హై లెవెల్లో ఉన్నాయి అన్నట్లు ఇక్కడ కనిపిస్తుందండి. అదేవిధంగా దాని గురించి ఇంకా మీరు ఎక్కువ ఆలోచించదలుచుకోలేదన్నమాట. ఏదైతే సపరేషన్ అయిందో మీ మధ్య, ఎటువంటి టవర్ మూమెంట్ అయితే జరిగిందో దాని గురించి మీరు ఎక్కువ ఆలోచించలేదన్నమాట. ఇప్పుడు ఇంకా ఏం అనుకున్నారంటే ఆలోచించిన రోజు ఆలోచించారు, ఇంకా నా నా చేతుల్లో ఉండేది ఏం లేదని మీరు కూడా భగవంతునికి వదిలేశారు అన్నట్లుగా, ఏదైనా ఇంకా ఏదైనా చేస్తే అది ఆ దేవుడే చెయ్యాలి అన్నట్లుగా వదిలేశారండి. అంటే మీ పర్సన్ వస్తే వచ్చారు, లే రాకపోతే రాకపోయారు అన్న ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి ఇది వర్తిస్తుందండి. కొంతమంది ఇంకా ఆలోచిస్తూ ఉండొచ్చు నా పర్సనే కావాలి అని. కానీ కొంతమంది అయితే చాలా హీలింగ్ ఎక్కువ, మీరు హీలింగ్ అయ్యారు కాబట్టి మీ పర్సన్ గురించి అన్నీ తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడైతే కొంతమంది ఎనర్జీస్ అయితే ఇటువంటి ఎనర్జీస్ అయితే నాకు కనిపిస్తున్నాయి అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉన్నారు మీ లైఫ్లో మీరు అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ చాలా అంటే చాలా చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఇప్పుడు మీరు ఆ పెయిన్ నుంచి బయట పడ్డ తర్వాత మీరు హీలింగ్ అనేది మీ లైఫ్లో జరిగిన తర్వాత మీరు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇదిగో ఎక్కువ కెరీర్ గురించి కష్టపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. అదే మనీ గ్రో అని చెప్పాను కదా, మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనమాట. మంచి పొజిషన్లో ఉండాలి అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఏదైనా ఒక టైం అనేది ఉండ రావాలి, ఏ మంచికైనా చెడుకైనా అనే విధంగా కూడా మీ ఆలోచనలు ఉన్నాయన్నమాట. ఎక్కువ ఆలోచించి ఆలోచించి ఫాస్ట్లో మీ ఆరో హెల్త్ కూడా చాలా ప్రా అంటే ప్రాబ్లం అయిందనమాట. మీకు హెల్త్ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా విధాలుగా మీ పర్సన్ కన్విన్స్ చేసి ఉండొచ్చు అండి, మీరు కన్విన్స్ చేసి ఉండొచ్చు, చాలా ఎఫర్ట్స్ కూడా మీ రిలేషన్కి మీరు పెట్టుండొచ్చు. కానీ మీ పర్సన్ వాటన్నిటిని దేన్ని తీసుకోకుండా పోయి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. చాలా అయితే దానివల్ల మీరు చాలా పెయిన్ అనేది అనుభవించారనమాట. ఇప్పుడైతే మీ ఎనర్జీస్ అనేవి చాలా స్లోగా ఉన్నాయి. మీ పర్సన్ వచ్చినప్పుడే వస్తారు, లేకపోతే లేదన్నట్టుగా ఆలోచిస్తున్నారు అనమాట. ఇప్పుడు మీరు దాని దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఎక్కువ మీ కెరియర్ గురించి పెట్టారనమాట. అంటే ఎఫర్ట్స్ అనేవి పెట్టారు అన్నట్లు కనిపిస్తుంది ఇక్కడ. అదే అండి ఎనర్జీ అనేది చాలా లెసన్స్ అనేవి ఈ రిలేషన్లో మీరు నేర్చుకున్నారు, మీ పర్సన్ కూడా నేర్చుకున్నారండి. ఇక్కడ మీ పర్సన్లో కూడా చారియట్ ఎనర్జీ వచ్చిందనమాట. మీలో కూడా చారియట్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ రిలేషన్లో మీరు చాలా లెసన్స్ అనేవి నేర్చుకోవాల్సి వచ్చింది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ వస్తున్నాయండి. అందుకే మీ పర్సన్ కూడా మీ వైపు అట్రాక్టింగ్ అవుతున్నారు అనమాట. అందుకే మీ పర్సన్ మీ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి మీ మధ్య.
ఇక్కడ వస్తున్న అయితే ఎనర్జీస్ అవే అండి. ఇక్కడైతే మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారండి. అంటే చాలామంది పెళ్ళిళ్ళకి వెళ్ళొచ్చు, సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు, ఏమైనా అకేషన్స్కి వెళ్తుండొచ్చు మీరు. అటువంటి ఎనర్జీస్ కూడా కల్పిస్తున్నాయి. ఫ్యామిలీతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, మీ కొలీగ్స్తో కానీ అందరితో కలిసి హ్యాపీగా ఉంటున్నట్లు కనిపిస్తుందండి. అటువంటి ఎనర్జీస్ అనేవి మీలో ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది. చాలా మంచి ఎనర్జీ అనేది మీ లైఫ్లో వచ్చిందనమాట. అటువంటి మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నారు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నారు. ఇటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయండి. అయితే మాత్రం మీరు కూడా మీ పర్సనే మీ లైఫ్లో ఉండాలని చాలా ఊహించుకున్నారనమాట, కలలు కన్నారు. మీలా ఈ పర్సను మీ లైఫ్ పార్ట్నర్గా ఉండాలని మీరు చాలా ఎక్కువ కలలు కన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలాసార్లు మీరు మేనిఫెస్టేషన్ చేశారండి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. ఇదండి ఇక్కడ రీడింగ్ అనమాట. మీ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి అనమాట. ఒకసారి మీ ఎనర్జీ అంటే మీకు గైడెన్స్ ఏందో చూద్దామండి. మీ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి కాబట్టి మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటనేది చూద్దామండి. చూద్దాము మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి అనేది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? యూనివర్స్ చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? ఇక్కడ వచ్చి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అండి. నెక్స్ట్ వచ్చి జడ్జిమెంట్. నెక్స్ట్ వచ్చి page of cups, knight of cups, the hermit. Bottom of the deck వచ్చి టూ ఆఫ్ కప్స్ అని వస్తుందండి. ఇప్పుడు చూద్దాము, మీరు మీ ఎనర్జీస్లో చాలా చేంజ్ అనేది, మార్పు అనేది జరిగింది కాబట్టి ఇందాక మీ లైఫ్లో మీ పర్సన్ రాబోతున్నారు అని చెప్పాను కదా. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. యూనివర్స్ మీకు అదే చెప్తున్నారు అనమాట. అంటే మీరు ఏదైతే కోరుకున్నారో, మీరు ఏ విష్ ఫుల్మెంట్ అయితే మీ లైఫ్లో మీరు కావాలని కోరుకున్నారో అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అన్నట్లుగా చెప్తున్నారండి. ఎవరైతే లోన్లీగా ఉండి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళ ఎనర్జీస్ అటువంటి ఎనర్జీస్లో ఉండకుండా ఇదివరకు నేను ఇందాక మేము చూపించినట్లు ఎవరైతే అటువంటి స్ట్రాంగ్ ఎనర్జీలో ఉంటారో వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ లైఫ్కి ఒక సొల్యూషన్ అనేది దొరికిద్ది అనేది యూనివర్స్ చెప్తున్నారనమాట. ఒక హోప్ అయితే ఉంటుంది మీకు, మీరు ఖచ్చితంగా హోప్స్ అంటే ఆశలు పెట్టుకోవచ్చు అనమాట.
మీ పర్సన్ అనేవాళ్ళు మీ లైఫ్లోకి వస్తున్నారు అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి, జడ్జిమెంట్, మీకు న్యాయం జరిగిద్దంట. ఇక్కడ యూనివర్స్ అదే చెప్తుంది, జడ్జిమెంట్, మీరు కోరుకున్న దానికి మీ విష్కి దానికి న్యాయం అనేది జరిగిద్ది అన్నట్లుగా చెప్తున్నారండి. నైట్ ఆఫ్ కప్స్, మీరు ఎంత తొందరగా మీరు బయటకు వచ్చి మీ పర్సన్ అంటే హీలింగ్ అయ్యి ఎంత ఎంత స్ట్రాంగ్ ఎనర్జీలో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మీ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వస్తారు అన్నట్లుగా చెప్తుందండి. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. వెయిటింగ్ ఎనర్జీలో మాత్రం ఉండొద్దు అన్నట్లు చెప్తున్నారు. అంటే మీరు వాళ్ళని చేజ్ చేయడం కానీ అటువంటి ఎటువంటి చెయ్యొద్దు అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. వెయిటింగ్ చెయ్యొద్దు మీ పర్సన్ గురించి, వాళ్ళే వస్తారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. దేనికైనా ఒక డివైన్ టైం అనేది రావాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ డివైన్ టైమింగ్ అనేది వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పర్సన్ అనేవాళ్ళు మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తారు. మీ ఇద్దరి మధ్య ఈక్వల్ బ్యాలెన్స్ అనేది అప్పుడు జరిగిద్ది అనమాట. మీ ఇద్దరు ఒకరికొకళ్ళు అన్నట్లుగా అప్పుడు సోల్ ఎనర్జీస్ అంటే సోల్ మేట్గా మీరు కనెక్ట్ అవ మీ పర్సన్కి మీరు సోల్ మేట్ అని వాళ్ళకి తెలుసండి. వాళ్ళు ఎన్ని రిలేషన్స్ చేసినా, ఎన్ని మల్టీ రిలేషన్స్ చేసినా మీతో ఉండే ఆ బాండింగ్ అనేది ఇంకా అది వాళ్ళకి ఎవరికి ఎక్కడా దొరకదనమాట. అది అది మాత్రం ఖచ్చితంగా మీ పర్సన్ అనేది ఫీల్ అవుతారు. అవి తెలుసుకొని ఖచ్చితంగా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి వస్తున్నాయండి. పాస్ట్లో జరిగిన గొడవల్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఆలోచించొద్దు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఇట్లా ఈ విధంగా ఎనర్జీస్ మాత్రం ఉండొద్దు అన్నట్లుగా చెప్తున్నారండి. ఇటువంటి ఎనర్జీస్ అనేవి చూపిస్తున్నాయి. స్టార్, ఖచ్చితంగా మీలో హీలింగ్ అనేది జరగాలి, హీలింగ్ అనేది రావాలి అన్నట్లుగా చెప్తున్నారు. ఆ హీలింగ్ అయితేనే మీరు మీ పర్సన్ అనేది మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే హీలింగ్ కాని వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఆల్రెడీ హీల్ అయ్యి మీ గురించి మీరు ఆలోచించుకునే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. హీల్ కాని ఇంకా బాధపడుతున్న వాళ్ళ గురించి అయితే ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.